పరలోకము నుంచి కావలసిన ఆశీర్వాదములు, దీవెనలు, సమృద్ధి ప్రభువా నాయన, నీ బిడ్డలందరినీ ప్రతి హస్తాన్ని మీరు దీవించి ఆశీర్వదించమని మహిమ ఘనత ప్రభావం మీరే చెల్లిస్తూ మా ప్రభు మా రక్షకుడైన యేసు క్రీస్తు నామములో ప్రార్థించి స్తుతించి వేడుకొనుచున్నాము పరమ తండ్రి. ఆమేన్.
బూతులు, పచ్చి బూతులు, వాంతులు వచ్చే బూతులు, కొంపలు ముంచే పనులు నా దగ్గర లేవు అన్నోళ్ళు చేతులు ఎత్తారు. ముసలమ్మ సగమే దింపేసింది అనుకో. ఇలాంటి వాళ్ళందరూ బాగానే ఉన్నారు. ఆ ఇంటికి ఈ ఇంటికి నిప్పి పెట్టి కొంపలు ముంచలు బాగానే ఉన్నారు. బైబుల్ తీసుకొని చర్చికి వచ్చే వాళ్ళకే బాధ, వాళ్ళకి బాధ. నాకు చాలా బాధేసి చెట్టు ఎక్కిపోయాను. అడవులో చెట్టు ఎక్కి చెట్టు చిటారకం వెళ్ళిపోయి ఆకాశంగా చూస్తూ వచ్చిన మాటలు ఏడుస్తున్నాను. ఆకాశంగా చూస్తూ, తల్లి నన్ను కన్న తల్లి, ఆరాధించి పూజించిన దేవుడా నన్ను కాపాడు అని ఏడుస్తున్నాను. ప్రపంచంలో భారతదేశంలో ఆంధ్ర, తెలంగాణ, ఒరిస్సా, ఛత్తీస్గఢ్ 4 రాష్ట్రాల అడవిలో నిలువెల్ల పామిషలు నిండిపోయి రోగినై అడవిలో చచ్చిపోతున్న నన్ను పరలోకమందున్న దేవుడు చూశాడు. అడవిలో రోగినై చచ్చిపోతున్న నన్ను చూసిన దేవుడు ఈ రాత్రి సభకు వచ్చిన మనందరినీ యేసే చూస్తున్నాడు. దేవుని స్తోత్రం. మీ అయ్యగారు మార్కయ్య గారు ఎక్కడ పుట్టాడు, ఎక్కడ పెరిగాడు నాకు తెలిసి కేతనకొండ ఆయన నాకు పరిచయం ఉంది. అక్కడ వెళ్ళి పాస్టర్ గారు అని చెప్పి ఒక మీటింగ్ కూడా, మీ ఇద్దరి నుంచి ఒక మీటింగ్ కూడా చేశాం. ఆయన ఆ సభకు అధ్యక్షుడు ఉన్నాడు. మరి అక్కడి నుంచి ఇక్కడికి ఎందుకు వచ్చాడు తెలియదు. ఆయన చూశాడు దేవుడు. దేవుని స్తోత్రం. అయ్యగారిని అమ్మగారిని చూసి తెలియని ప్రాంతమైన ఈ ప్రాంతాన్ని తీసుకుని చుట్టుపక్కల్లో నశించిపోతున్న ఆత్మల్ని రక్షించడం కొరకు బాధలతో, కష్టాలతో, ఇబ్బందులతో, వ్యాధులతో, రోగాలతో మరణాలు చచ్చిపోతున్న వాళ్ళందరినీ బతికించి దేవుని కొరకు పెంచడానికి అయ్యగారిని దేవుడు ఇక్కడికి తీసుకొచ్చాడు. దేవుడు చూస్తున్న దేవుడు మీ అయ్యగారిని తీసుకొచ్చాడు. మన దేవుడు చూస్తున్న దేవుడు అనండమ్మా.
చాలే.
ఎవరిని చూస్తున్నాడు ఒకసారి చూడండి బైబిల్లో. మన దేవుడు ఎవరిని చూస్తున్నాడు ఒకసారి చూడనా. సామెతలు 15, సామెతలు 15:3లో యెహోవా కన్నులు ప్రతి స్థలం మీద ఉండును, మంచి వాళ్ళని చెడ్డ వాళ్ళని చూస్తున్న దేవుడు. నాతో చెప్పండి అందరూ, మన దేవుని కన్నులు అందరిని చూస్తున్నాడు.
మన దేవుని కన్నులు అందరినీ చూస్తున్నాయి.
మంచి వాళ్ళని చూస్తున్న దేవుడు, చెడ్డవారిని చూస్తున్న దేవుడు.
మంచి వాళ్ళని చూస్తున్న దేవుడు, చెడ్డవారిని చూస్తున్న దేవుడు,
నాతో చెప్పండి, మంచి వాళ్ళని చూస్తున్న దేవుడు, చెడ్డవారిని చూస్తున్న దేవుడు.
మంచి వాళ్ళని చూస్తున్న దేవుడు, చెడ్డవారిని చూస్తున్న దేవుడు.
మంచోళ్ళు చేతులు ఎత్తండి.
ఉట్టు మంచోళ్ళు, నా అంత మంచమ్మ, నా అంత మంచోళ్ళు ఇక్కడ ఎవ్వరు లేరు, ఈ చుట్టుపక్కల ఎవ్వరు లేరు అన్న ఉట్టు మంచోళ్ళు చేతులెత్తండి. పోనీ ఉట్టు చెడ్డోళ్ళు చేత, చెడ్డోళ్ళు, ఉట్టు చెడ్డోళ్ళు, నా అంత చెడ్డమ్మ చెడ్డమ్మ చెడ్డోళ్ళు చేతులెత్తండి. ఇంతకీ ఆలు లేదు, ఇంతకీ మన మంచోళ్ళం తెలియదు, చెడ్డోళ్ళము మంచోళ్ళం తెలియాలంటే రావాలి యేసయ్య మందిరానికి కళ్ళు తెరవాలి. మన దేవుడు చూస్తున్నాడు. ఇక్కడ వ్యాధులతో, బాధలతో, కష్టాలతో, ఏ సమస్యలతో, ఏ అప్పులతో ఉన్నారు యేసయ్య చూస్తున్నాడు. మీ అప్పులు, మీ సమస్యలను ప్రభు తొలగించునుగాక. మీకు ఎన్ని అప్పులు నాకు తెలియదు, కానీ నాకైతే 20 లక్షల అప్పులు అయిపోయి చచ్చిపోతున్న టైంలో యేసయ్య 7 రాత్రులు 7 పగళ్ళు కన్నీ కోరి వలచావు నా బ్రతుకు మలచావయ్యా, మరణ ఛాయలు అన్నిటినీ విరిచావయ్యా. కోరి వలచావు నా బ్రతుకు మలచావయ్యా, మరణ ఛాయలు అన్నిటినీ విరిచావయ్యా. నన్ను తలచావులే మరి పిలిచావులే. యేసయ్యా, ఎక్కడో అడవుల్లో కొండలో పుట్టి చచ్చిపోతున్న నన్ను, నన్ను తలచావులే మరి పిలిచావులే. అరచేతుల్లో నన్ను చెక్కున్నావులే, అరచేతుల్లో నన్ను చెక్కున్నావులే. ప్రభువా, కాచితివి ఇంతకాలం, కాచితివి ఇంతకాలం. రెండు చేతులు పైకెత్తండి, గట్టిగా చప్పట్లు కొట్టండి. చావైన బ్రతుకే నీ కొరకే దేవా, నీ సాక్షిగా నేను జీవింతునయ్యా, నీ సాక్షిగా నేను జీవింతునయ్యా. ప్రభువా, కాచితివి ఇంతకాలం, కాచితివి ఇంత. 40 సంవత్సరాలు ఈ పాట పాడుతూనే తిరుగుతూ ఉన్నాను. ఎన్నో సభల్లో చాలామంది విన్నవారు, నీ గొంతు చాలా బాగుంది, నువ్వు బాగా పాటలు పాడుతున్నావు, నీ గొంతు సూపర్గా ఉంది, సినిమాలో పాటలు పాడు కోట్లు వస్తాయి అన్నారు. ఈ కోట్లు కాదు, డబ్బు కోట్లు.
నా ప్రాణం ఇచ్చింది యేసయ్య, నాకు జీవం ఇచ్చింది యేసయ్య, మాట ఇచ్చింది, పాట ఇచ్చింది, సమస్తం ఇచ్చింది యేసయ్య. యేసయ్య కోసమే పాడతాను, యేసయ్యనే పొగుడుతాను, యేసయ్యని స్తుతిస్తాను, యేసయ్య కోసమే పాట పాడతాను, యేసయ్య కోసమే మాట్లాడతాను, యేసయ్య కోసం చచ్చిపోతాను తప్ప సినిమా పాటలు పాడను. ఇది నా సమర్పణ. దేవునికి స్తోత్రం. కరుణతో నీ రుణమే తీరునా, నా సర్వమర్పించిన, నా సర్వమర్పించిన యేసయ్యా, నీ రుణమే తీరునా, బ్రతికెద నీ కొరకే, నీ సాక్షి యేసయ్యా, యేసయ్యా, మరువలేనయ్యా నిన్ను విడువలేనయ్యా, మరువలేనయ్యా నిన్ను విడువలేనయ్యా, మరువలేనయ్యా నిన్ను విడువలేనయ్యా. గట్టిగా చప్పట్లు. మరువలేనయ్యా నిన్ను విడువలేనయ్యా యేసయ్యా, అయ్యా, రావయ్యా యేసయ్యా, రావయ్యా యేసయ్యా, మాలోకి రా, మాలోకి రా, రగిలించు నాయనా, నీ ఆత్మ రగులుకొనుగాక, నీ గొప్ప కార్యములు జరుగునుగాక. మరువలేనయ్యా నిన్ను మరువలేనయ్యా నిన్ను విడువలేనయ్యా. చప్పట్లు కొడుతుండగా దెయ్యాలు కాలిపోతున్నాయి. చప్పట్లు కొడుతుండగా రోగులు బాగుపడును గాక. హల్లెలూయా, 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 హల్లెలూయా. శక్తి, శక్తి.